Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈ వీడియో వచ్చేసి సండే రోజుదండి. సండే రోజు మార్నింగ్ అయితే నేను ఇల్లు మాప్ పెడుతూ ఉన్నానండి. మాప్ పెట్టడానికి కావాల్సిన లిక్విడ్ అయితే లేదనమాట. అందుకని చెప్పేసి ఒక బకెట్ నీళ్ళలో కొంచెము మనం యూజ్ చేసే పౌడరు, దాని తర్వాత వంట సోడా, ఇంకా రాళ్ళుప్పు వేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసి చేత్తో ఈ విధంగా బాగా గిలక్కొట్టామనుకోండి అంతా కరిగిపోతుంది రాళ్ళుప్పు ఇదంతా. ఇంకా పౌడర్ బాగా మిక్స్ అవుతుందండి. ఇంకా ఇల్లు అయితే మాప్ పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా సండే రోజు ఎందుకు పొద్దున్నే మాప్ పెడుతూ ఉన్నానంటేనండి, సండే రోజు వచ్చేసి ఒకటి ఆంజనేయ జయంతి ఉంది కదా, ఇంకా టెంపుల్కి వెళ్దామని చెప్పేసి ఇంకా పొద్దున్నే లేచి ఇల్లంతా మాప్ పెడుతూ ఉన్నాము. అంతేకాకుండా మీనాక్షి టెంపుల్ కూడా వెళ్ళాలండి, అందుకని చెప్పేసి అంతా క్లీన్ చేస్తూ ఉన్నానన్నమాట. మీనాక్షి టెంపుల్కి మేము ఎప్పుడు వెళ్ళాలి అనుకున్నా మాకు పోస్ట్ పోన్ అయిపోతూనే ఉంటుందండి. ముందు రోజు నైటే మా హస్బెండ్ ఇలా వెళ్దామా అంటే, మనం ఆ టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటే ఎప్పుడు కూడా కుదరదు, నువ్వు ముందే చెప్పొద్దు, చూద్దాము కుదిరితే వెళ్దాము, ఎలా అవుతుందో చూద్దాం అన్నారనమాట. అంటే ఓకే చెప్పేయకుండా అక్కడ ఇల్లు తుడిచేటప్పుడు నేను ఏంటంటేనండి సైడ్ పెడుతూ ఉంది గీజర్ అనమాట. మా గీజర్ ఈ మధ్య పాడైపోయిందండి, ఒక 10 డేస్ అయిపోయింది. ఇంకా స్నానానికి వేడి నీళ్ళు అయితే ఇంకా గ్యాస్ పైనే కాంచి పోసుకుంటున్నామండి. అసలే చలికాలం కదా, ఇంకా చలినీళ్ళు పోసుకోవాలంటే ఇంకా చుక్కలు కనిపిస్తాయి. అందుకే గ్యాస్ పైన అయితే కాంచి పోసుకుంటూ ఉంటున్నామండి. ఇంకా ఈరోజు వస్తారు అని చెప్పారు మా హస్బెండ్ రెడీ చేసేవాళ్ళు, అందుకే బయట పెట్టున్నాము. దాని తర్వాత ఇల్లు కూడా మాప్ పెట్టేశానండి. మాప్ పెట్టేసి ఇంక ఇంట్లో అయితే ధూపం వేసుకుంటున్నాను. ధూపం ఎలా వేసానంటేనండి, ఆ తెల్లగడ్డల పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు ఇంకా కొన్ని లవంగాలు, కర్పూరము, టెంకాయ పీచు ఇవన్నీ వేసి నేను ఇంట్లో ధూపం వేసుకుంటూ ఉన్నానండి. ధూపం స్టిక్స్ కూడా అయిపోయాయి అన్నమాట. ఎప్పుడు నేనే చేసుకుంటూ ఉంటాను, ఈసారి చేయలేదండి. అందుకని చెప్పి ఈ విధంగా వేసుకుంటే కూడా మంచిగా ఇల్లంతా సువాసన వస్తుంది. అంతేకాకుండా ఎక్కువ పొగ కూడా వస్తుందండి. నేను అన్ని రూముల్లో ఈ విధంగా ధూపం అయితే వేస్తాను. ఒకటి దోమలు రావు, అంతేకాకుండా ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. ఇంకా ఇందాక గీజరు రెడీ చేసేదానికి వస్తారు అని చెప్పాను కదండి. వాళ్ళు నేను ఇంట్లో అలా రెడీ చేస్తూ ఉంటే మా హస్బెండ్ బయట అంతా తీసుకొచ్చి ఇంకా అంటే గీజర్ రెడీ చేయించారండి. గీజర్లో ఇంత డస్ట్ ఉన్నిందంట, అంటే వాటరు ఇలా అయిపోయాయి అంటండి. అంటే ఉప్పు నీళ్ళు కదా ఇలా కట్టేసాయి అనమాట. దీనివల్ల ప్రాబ్లం వచ్చేసిందంట. అంతేకాకుండా కాయిన్స్ కూడా పోయాయి అని చెప్పారు. చూడండి గీజర్ లోపల ఇంత డస్ట్ ఉన్నిందా, నేనైతే ఒకసారిగా ఆశ్చర్యపోయాను అనమాట. ఇంత డస్ట్ ఎలా ఉన్నింది ఏంటి అని. అదంతా వాటరు అలా అయిపోయింది అని చెప్పారు మా హస్బెండ్. ఇంకా ఏంటి అంటే రేపు మండే కదా, ఇంకా మండే అంటే ఇప్పుడు బయటకు వెళ్తున్నాం కాబట్టి ఇంకా ఈవినింగ్ వచ్చే ముందు కలిసిపోతాను. ఇంకా మండే మార్నింగ్ అంటే ఇంకా కుదరదు దీపాంతలు అన్నీ క్లీన్ చేయడానికి అని చెప్పి ఇంకా సండే మార్నింగే అన్నీ చేసుకుంటూ ఉన్నానండి. అప్పుడు వచ్చేసి టైం ఎంత అవుతుందంటే 8:30 అలా అవుతూ ఉంది. ఆ టైంకే నేను ఒక పేస్ట్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. 1 మంత్ దాకా వస్తుంది నాకు. అంటే ఈ పూజ సామాగ్రిలు తోమడానికి ఫస్ట్ కొంచెం ఎక్కువగానే చింతపండు ఒక 3 లెమన్ కట్ చేసి వేసేసుకున్నానండి. 2 స్పూన్లు అయితే గల్లుప్పు వేసేసుకున్నాను. వేసుకొని ఇంకా ఒక 2 గ్లాసులు నీళ్లు వేసేసి గ్యాస్ పైన పెట్టేశానండి. 3-4 విజిల్లు వస్తే సరిపోతుందన్నమాట. మెత్తగా పేస్ట్ అయిపోయేంత వరకు ఇంక మనమైతే ఉడికించుకోవాలండి. ఈ విధంగా అయితే ఇంకా ఉడికిచ్చేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ పేస్ట్ అంతా నేను ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నానండి. ఇంకా దీన్ని అయితే మెత్తగా పేస్ట్ లాగా చేసేయాలన్నమాట. ఇంకా ఈ విధంగా చేసేసి నేనైతే ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుంటానండి. కొంచెం కొంచెంగా తీసుకొని ఇంకా పూజ సామాగ్రికి కావాల్సిన పాత్రలన్నీ క్లీన్ చేసుకుంటాను. జస్ట్ అలా చేత్తో అంటే చాలండి, చాలా క్లీన్గా అయిపోతాయి. మనం కావాలి అంటే ఏదైనా స్టీల్ నార్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ పేస్ట్ అప్లై చేసి స్టీల్ నార్తో క్లీన్ చేసినా కూడా చాలా నీట్గా వస్తాయి. మాకు అంత ఓపిక లేదు అనుకుంటే చేత్తో అప్లై చేసి 5 నిమిషాలు అలా పెట్టేసి మనము చేత్తోనే ఇలా రుద్దామనుకోండి చాలా తలతల మెరిసి. పూజా సామాగ్రి అని కాదు కానీ అండి, అంటే మనం దేవుడి దగ్గర ఎక్కువ ఇత్తడి ఇంకా రాగి చెంబులు ఇవన్నీ యూజ్ చేస్తూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి నేను పూజా సామాగ్రి అనేసాను. అంటే పూజ దగ్గర యూజ్ చేసే దీపాంతులు ఇలాంటివండి. ఇంకా నా దగ్గర ఉన్న దీపాంతులకి అన్నిటికీ ఈ విధంగా అప్లై చేసి బాగా రుద్దేశానండి. రుద్దేసిన తర్వాత వాటర్తో కడిగేసి ఒక క్లాత్ పెట్టి తుడిచేయాలండి. అలాగే కానీ వదిలేసామనుకోండి ఆ వాటర్ మార్క్స్ కూడా పడిపోతాయి అన్నమాట. ఈ దీపాంతుల పైన రాగి చెంబులు, ఇత్తడి చెంబులు ఇలాంటివి ఉంటాయి కదా, వీటిపైన అయితే అలాగే మార్క్స్ మార్క్స్గా పడిపోతాయి. ఓన్లీ రాగి ఇత్తడి చెంబులే కాదండి, ఇంకా మన వెండి పాత్రలు ఇలాంటివి ఉంటాయి కదండి, అవి కూడా క్లీన్ చేసుకోవచ్చు. చాలా చక్కగా జిడ్డు అనేది పోతుందన్నమాట. దాని తర్వాత ఇంకా నేను వచ్చేసండి మొక్కలకి నీళ్లు పోయాలి అని చెప్పి వస్తూ ఉన్నాను మొక్కల దగ్గరికి. అంతేకాకుండా మా మొక్కలు చూపించి మీకు చాలా రోజులు అయిపోయింది కదండి, అందుకని చెప్పి ఇంకా ఒకసారి అయితే మొక్కలు కూడా చూపించేస్తాను మీకు. ఈ నీళ్ళు ఏంటి అంటే అండి, ఎక్కువ పులిసిపోయిన మజ్జిగ నీళ్ళు అన్నమాట. ఇవి నేను కొంచెం వేసేసి ఒక 4-5 మగ్గులైతే నీళ్లు పోసేసానండి. ఇది బాగా ఈ విధంగా తిరగొట్టేసి ఇంకా మొక్కలన్నిటికీ ఒక ఫర్టిలైజర్ లాగా అయితే ఇస్తాను. వీక్లీ వన్స్ అయితే ఇలా ఏదో ఒకటి మొక్కలకైతే కొంచెం స్పెషల్ ఫుడ్ లాగా ఇస్తూ ఉంటానండి. అంటే మొక్కలు కొంచెం బాగా గ్రోత్ అవ్వాలి కదా అని చెప్పేసి ఇట్లా ఇస్తూ ఉంటానన్నమాట. అది కూడా బయట కొనుక్కొచ్చింది ఏమి కాదండి, మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేసి మొక్కలకి అన్నిటికీ ఇస్తూ ఉంటాను. మొక్కలు అయితే బాగానే ఉన్నాయండి, ఏది కూడా పాడైపోలేదు, చీడ కూడా లేదనమాట. దాని తర్వాత ఏంటి అంటే ఇంకా 9 అలా అవుతూ ఉందన్నమాట టైము. ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. పిల్లలు ఏంటి అంటే పైకి వెళ్దాము, బాగా ఎండొస్తుంది ఈరోజు అని చెప్పారనమాట. ఇంకా మా హస్బెండ్ ఏంటి అంటే అదే గీజర్ చెప్పాను కదండి, దానికి ఏదో కాయిన్స్ పోయాయి అని చెప్పేసి అవి తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఇంకా సరేలే వీళ్ళు ఆడుకుంటారు, వీళ్ళు ఆడుతూ ఉంటే నేను కూడా అలా చూస్తూ కొంచెం వాకింగ్ అయితే చేశానండి. పెద్దగా నేను డైలీ వాకింగ్ అట్లాంటివి ఇట్లాంటివి ఏమీ చేయను, కానీ ఇంకా వీళ్ళు ఏదో ఆడుకుంటున్నారు కదా అన్నట్లు నేను కాసేపు అలా తిరిగాను అంతే అనమాట. మా మోక్షిత్ అయితే ఇంకా స్కేటింగ్ చేస్తూ ఉన్నాడండి. ఇంకా పైకి వెళ్తాం కదా స్కేటింగ్ తీసుకెళ్దాము అని చెప్పాడు. ఇంకా అదే ఆడుతూ ఉన్నాడనమాట. ఈ స్కేటింగ్ మా మోక్షిత్కి ఎక్కడా నేర్పించలేదండి. ఫస్ట్ ఈ స్కేటింగ్ వచ్చేసి మా అన్న వాడికి తీయించాడనమాట. తీయించిన తర్వాత ఫస్ట్ ఒకటొకటే వేసుకొని ట్రై చేస్తూ వాడే నేర్చుకున్నాడు, పడుతూ లేస్తూ. దాని తర్వాత ఒకటి అలవాటు అయ్యాక రెండు వేసుకొని ఇప్పుడైతే చూడండి అలా వేషాలు వేస్తూ ఉన్నాడు. వీడు నేర్చుకున్న తర్వాతే ఇంటి దగ్గర, తర్వాత స్కూల్లో కూడా నేర్పించారనమాట. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం బాగా ప్రాక్టీస్ అయింది. మా సిరి కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వేసుకొని ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకా ఏంటి అంటే ఒక్కొక్కసారి పడిపోతా కూడా ఉంటుంది. అది పడితే లేస్తేనే కదండి ఇంకా అన్నీ తెలిసేది. నాకేమో ఒక్కొక్కసారి భయం వచ్చేస్తూ ఉంటుంది, ఎక్కడ పడిపోతారో ఏంటో అని చెప్పి. ఇంకా మిద్దెపై నుంచి అంటే వాళ్ళు కాసేపు అలా ఆడిచ్చేసి ఇంకా అయితే కిందకు వచ్చామండి. ఇప్పుడు 9:30 అలా అవుతూ ఉంది. అప్పటికి ఎవరు ఇంకా టిఫిన్లు కూడా చేయలేదన్నమాట. ఇంకా నేనేంటంటే కర్ణాటక స్టైలు నీరు దోశ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ముందే నైట్ 2 గ్లాసులు బియ్యం అయితే నానబెట్టేశానండి. నానబెట్టేసి ఇంకా గ్రైండర్కి వేసేసాను. ఒక చిన్న అరకప్పు దాకా పచ్చి కొబ్బరి ఇందులో వేసేసి ఇంకా గ్రైండ్ చేసుకున్నానండి మెత్తగా. ఒక గ్లాస్ నీళ్ళు అలా వేసాను అనమాట. ఇంకా ఇదైతే చాలా మెత్తగా రావాలండి, కొంచెం కూడా బరక బరకగా ఉండకూడదనమాట. ఇంకా గ్రైండర్లో నుంచి తీసి ఒక బౌల్లో వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసేసానండి. యాడ్ చేసేసి ఇంకా కొంచెం వాటర్ వేసుకొని దీన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. ఇది వచ్చేసి చాలా వాటర్ వాటర్గా ఉండాలండి, కొంచెం కూడా లావుగా ఉండకూడదు అనమాట. మనం ఇదే ప్రాసెస్లో ఉండి వెలియప్పం చేసుకోవచ్చు, అంతేకాకుండా ఇంకా ఆపం కూడా చేసుకోవచ్చు అనమాట. దానికైతే పిండి పులవి పెట్టాల్సి ఉంటుంది, దీనికైతే పిండి పులవనవసరం లేదండి. డైరెక్ట్గా ఆ గ్రైండర్ చేసేసుకొని మనము ఈ విధంగా పిండిని మిక్స్ చేసేసుకొని ఇంకా దోశలు వేసేసుకోవడమే అనమాట. మా ఇంట్లో కూడా ఈ మధ్య ఆపము, వెలియప్పము ఇవి చాలా అంటే ఇష్టంగా తింటూ ఉన్నారు మా ఇంట్లో వాళ్ళు. ఈ రోజు వచ్చేసి కేరళ స్టైల్ నీరు దోశ అయితే వేస్తూ ఉన్నాను. దీనికి ముందు కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసుకున్నానండి. అప్లై చేసిన తర్వాత ఈ విధంగా అయితే దోశ వేసుకున్నాను. ఈ దోశ వచ్చేసి చిల్లులు చిల్లులుగా వస్తుందండి. నాకేంటంటే దోశ పెనము కొంచెం సరిలేదండి. ఎందుకు అంటే దోశల పెనం ఉంది కదా, ఈ పెనము దాని చుట్టూ కొంచెము అంచులు పైకుండేది తీసుకుంటే కొంచెము ఈ నీరు దోశ అనేది పర్ఫెక్ట్గా వచ్చేదన్నమాట. ఇంకా నాకు అలా లేదు కాబట్టి ఎంత పోసినా సరే మధ్యలోకి వచ్చేస్తూ ఉందన్నమాట. ఇంకా ఫైనల్గా కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకున్నానండి. ఇది వచ్చేసి ఒక్క సైడే మనం కాల్చుకోవాలి, రెండు సైడ్లు అయితే కాల్చకూడదు అనమాట. ఇంకైతే ఈ విధంగా కొన్ని దోశలు అయితే వేసేసానండి. దీంట్లోకి ఇంకా పల్లీ చట్నీ చేశాను. ఒక్కొక్కసారి సండే రోజు లేజీ అయిపోతుంది కదండి, అలాంటప్పుడు అయితే ఇలాంటి సింపుల్ రెసిపీస్ అయితే ఏదైనా టిఫిన్గా చేసేసుకుంటూ ఉంటామన్నమాట. దాని తర్వాత ఇంకైతే టిఫిన్ చేసేసిన తర్వాత అదే చెప్పాను కదండి, మీనాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి, అంతేకాకుండా మీనాక్షి మాల్కి కూడా వెళ్ళాలన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి వెళ్ళేటప్పుడు ఏంటి అంటేనండి, మా హస్బెండ్ డైరెక్ట్గా మీనాక్షి మాల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు అనమాట. నేను వచ్చేసి లేదు మీనాక్షి మాల్కి ఫస్ట్ వద్దు, ఫస్ట్ టెంపుల్కి వెళ్ళాలి, తర్వాత వచ్చి మీనాక్షి మాల్కి వెళ్ళాలి అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చానమాట. ఎందుకంటే ఒకవేళ పిల్లలు అక్కడ కేఎఫ్సి ఏదైనా చూసారనుకోండి తినేస్తారు, ఇంకా మళ్ళీ మన టెంపుల్కి రావడానికి కుదరదు కదా. అందుకని చెప్పి అక్కడ దగ్గరికి వెళ్ళాము, మళ్ళీ రిటర్న్ అయితే వచ్చామన్నమాట. రెండు దగ్గర దగ్గరే, కాకపోతే రోడ్లు కొంచెం క్రాస్ అయ్యి రావాలి. వెళ్ళిన వెంటనే ఇంకా కొబ్బరికాయ అవి తీసుకుంటూ ఉన్నానండి. నేను వచ్చేసి ఈ రాచిప్ప అడిగాను అనమాట ఆవిడ్ని. ఒకటి వచ్చేసి 1500 చెప్పింది, ఇంకోటి వచ్చి 2000 చెప్పిందండి. ఇవి వచ్చేసి కొంచెం కాస్ట్లీనే ఉంటాయన్నమాట. కాకపోతే ఆవిడ అంత రేట్ చెప్పగానే నేనే దడుచుకున్నాను. దడుచుకున్నానని కాదండి, నాకు తెలుసు ఇవి ఇంతే కాస్ట్ ఉంటాయని. నేను 2-3 చోట్ల అయితే ఇది తీసుకుందామని అడిగి చూశాను, అందరూ సేమ్ కాస్టే చెప్పారనమాట. కొంచెం ఎక్కువే. బాగా హెల్తీగా మన ఫుడ్లు చేసుకొని తినాలి, నాన్ స్టిక్ పక్కన పెట్టేయాలి అనుకుంటే ఇట్లాంటి రాచిప్పులు, మట్టి పాత్రలు ఇట్లాంటివన్నీ ట్రై చేస్తూ ఉండాలి. నేను చూశాను, అందరూ సేమ్ కాస్టే చెప్పారనమాట. కొంచెం ఎక్కువే. బాగా హెల్తీగా మన ఫుడ్లు చేసుకొని తినాలి, నాన్ స్టిక్ పక్కన పెట్టేయాలి అనుకుంటే ఇట్లాంటి రాచిప్పులు, మట్టి పాత్రలు ఇట్లాంటివన్నీ ట్రై చేస్తూ ఉండాలి. నేను కూడా కొంచెం కొంచెం నాన్ స్టిక్ ఇలాంటివి అవాయిడ్ చేస్తూ ఉన్నానండి. ఇంకా పర్ఫెక్ట్గా అయితే చేయలేదు, చూద్దాము ఎంతవరకు చేస్తానో ఏమో. ఇంకైతే గుడి లోపలికి అయితే వెళ్ళిపోయామండి. చూడండి గుడి ఈ విధంగా ఉందన్నమాట. ఈ గుడి వచ్చేసి మొత్తం రాతితోనే చేశారండి, అంటే కట్టారనమాట. వెళ్ళగానే చాలా చల్లగా అనిపించింది అక్కడ ఉన్నంతసేపు. ముందే బెంగళూరులో క్లైమేట్ వరస్ట్గా ఉంటుంది కదా, అంటే చలి చలిగా ఉంటుంది. ఇంకా అది కాకుండా ఇక్కడ రాతితో ఉన్నదంతా చల్లగా ఉంటుంది కదండి, ఇంకొంచెం చలి అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడ ఉన్నది శివుడు అండి. శివుడు ఫస్ట్ మనకి టెంపుల్కి వెళ్ళగానే ఎదురుగా ఉన్నారనమాట. దాని పక్కన వచ్చేసి ఇంకా మీనాక్షి అమ్మవారు అయితే ఉన్నారండి. చాలా చక్కగా అలంకరించారనమాట. ఇక్కడ చూడండి అమ్మవారు. నేను వచ్చేసి 10 ఇయర్స్ అయిందండి బెంగళూరుకి వచ్చి అమ్మవారి టెంపుల్కి అయితే ఇది రావడం నేను సెకండ్ టైం అనమాట. ఇంతకుముందు 2-3 సార్లు వెళ్దాం అనుకొని ఆగిపోయామండి. అది ఎందుకో తెలీదు, అర్ధ దూరానికి వెళ్ళగానే ఆగిపోయి ఇంకా వచ్చేసేవాళ్ళం అనమాట. ఏదో ఒక న్యూస్ తెలియగానే అలా జరిగింది. అందుకే నేను ఇందాక కూడా మా హస్బెండ్ కుదురుతుందో కుదరదో నువ్వు ముందే ఆశలు పెట్టేసుకోకు అని చెప్పారనమాట. ఇక్కడ మాకు వీడియో తీస్తుంది ఎవరు అంటే అండి మా మోక్షిగాడు అనమాట. డైరెక్ట్గా ఇంకా అమ్మవారిని తీస్తూ ఉన్నప్పుడు పూజారి ఇలా చూశారు. ఇంకా సరేలే ఇంకా అనేసి మా మోక్షి భయపడిపోయి వచ్చేసాడనమాట. ఏమీ అనలేదు, వాడు ఇంకా ఇలా చూడగానే భయపడిపోయాడు అనమాట. నా దగ్గర ఇచ్చేసాడు, నన్ను ఎందుకమ్మా తీయమని చెప్పావు అని చెప్పేసి. సరేలే మోక్షి ఏమీ అనలేదు కదా ఎందుకు అని చెప్పానమాట. ఇంకా ఎదురుగానే ఇంకా చిన్న బసవేశ్వరుడు స్వామి అయితే ఉన్నారండి. ఈ విధంగా చూడండి, ఇక్కడ అంతా రాతితోనే ఉందండి, అంటే టెంపుల్ మొత్తము. అంతా రాతితోనే కట్టారు కదండి, అందుకే చాలా కూల్గా ఉంది.
చెప్పు.
టెంపుల్
ఎక్కడ?
కొంచెం వెనక్కి రా.
చూడు, ఎట్లా కనిపిస్తుంది చూడు. చూడు, ఎట్లా ఆకాశంలో ఉన్నట్టు, ఆకాశంలో ఉన్నట్టు కనిపిస్తుంది చూడు.
ఇది ఆడే కాదు.
ఇంకా దర్శనం మొత్తం అయిపోయిందండి.
రాయి, స్టోన్.
కొబ్బరికాయ కూడా కొట్టేసి ఇంకా కాసేపు అయితే అలా కూర్చున్నాము. మా మోక్షిత్ ఏమడుగుతూ ఉన్నాడంటే, రాయి అంటే ఏందమ్మా అని అడుగుతున్నాడు. అక్కడ ఉండేసి ఇక్కడ టెంపుల్ మొత్తం రాతితోనే కట్టారు అంటే వాడికి అర్థం కాలేదు. అది స్టోన్తో కట్టారంట మోక్షిత్ అంటే, ఓ అవునా అని చెప్పాడు. అట్లా ఉన్నారు పిల్లలకి రాయిలంటే కూడా తెలియట్లేదు. దాని తర్వాత ఇంకా మేము బయలుదేరేసి ఇంకా మీనాక్షి మాల్కి అయితే వెళ్ళామండి. మీనాక్షి మాల్కి వెళ్ళడానికి రీజన్ ఏంటి అంటే, టెంపుల్కి వెళ్ళాం కదా, ఇంకా క్రిస్మస్ థీమ్ ఏదైనా ఉంటుంది, పిల్లలు ఎంజాయ్ చేస్తారు అన్నట్లు అక్కడికైతే వెళ్ళామన్నమాట. చాలా బాగా డెకరేట్ చేశారండి చూడండి, అంత అంటే క్రిస్మస్ థీమ్తో బాగా నచ్చింది. ఈ గిఫ్ట్లా ఉన్నాయి కదా, ఇదైతే బాగుందన్నమాట. మా మోక్షి అయితే అమ్మ గిఫ్ట్లు కావాలి, అమ్మ గిఫ్ట్లు కావాలి, వెళ్ళి తీసుకున్నాం పదా అని అంటూనే ఉన్నాడు. గిఫ్ట్లు పిచ్చోడండి మా వాడొచ్చేసి.
అండి, ఏమండి?
ఇక్కడ చూసారా, నేను ఎక్సలేటర్ పైన ఎక్కినప్పుడు ఎంత గజగజ వణికిపోయానో. ఇప్పుడన్నా ఓకేనండి. ఫస్ట్ ఫస్ట్ ఈ మాల్కి వచ్చినప్పుడు అయితే ఇంకా నన్ను చూసిండాలి మీరైతే, అస్సలు పడి పడి నవ్వింటారు. అట్లా ఉండేది నా పరిస్థితి. ఇప్పుడు కూడా ఒక్కటే అయినా ఎక్కుతూ ఉన్నాను. ఇంతకుముందు అయితే మా హస్బెండ్ చేయలే పట్టుకోకుండా అసలు ఎక్సలేటర్ ఎక్కేదాన్నే కాదనమాట, అంత భయం నాకు. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మా హస్బెండ్ పిల్లలైతే కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నారండి. నేను కూడా ఇంకా కొన్ని షార్ట్లు కొంచెం మామూలుగా కూడా తీశాను, అంటే లాంగ్ వీడియోకి. ఇంకా ఏంటంటే ఏది అప్లోడ్ చేయలేదు, నాకు కొంచెం టైం లేదని చెప్పలేను, కానీ ఎందుకో కొంచెం డల్ అయ్యాను అన్నట్లు వీడియోస్ అప్లోడ్ చేయలేదు. మనం టైం లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్పుకునే అంత పెద్ద పని ఏమీ చెయ్యట్లేదు నేను ఇంట్లో ఉండి. కాకపోతే ఎందుకో కొంచెం మూడ్ ఆఫ్లో ఉండడం వల్ల నేను వీడియోస్ అయితే ఎడిట్ చేయకుండా అలాగే పెట్టేస్తున్నాను. దాని తర్వాత అయితే కొంచెం షాపింగ్ చేసామండి. షాపింగ్ చేసిన తర్వాత ఇంకా అందరికీ ఆకలేసిందనమాట. పెద్దగా ఎక్కువ ఏమీ తినలేదండి. 2 వెజ్ రోల్స్ అయితే తీసుకున్నాము. ఇంకా కేఎఫ్సి కావాలి అన్నారు, ఇంకా నేనైతే వద్దని చెప్పాము. టెంపుల్కి వెళ్ళాము. అది కాకుండా ఈరోజు ఆంజనేయ స్వామి జయంతి కదండి, అందుకని చెప్పేసి వద్దని చెప్పేసాను అనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా వెజ్ రోల్ రెండు తీసుకున్నాము. ఈ కోక్ మా మోక్షిత్ తాగకూడదని చెప్పేసి వాడికి వచ్చేసి ఇంకా బ్రౌనీ అనేది తీర్చాము. ఫుల్ ఎంజాయ్. ఇంకైతే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి రాగానే వీళ్ళకైతే ఆకలేస్తూ ఉంది. ఇంకా 4 రోజుల ముందర చింతకాయ తొక్కు అయితే చేసి పెట్టానండి. అది బాగా ఊరిన తర్వాత ఇంకా ఇప్పుడు తిరగబాత అయితే పెడదామని రెడీ చేస్తున్నాను. ఫస్ట్ ఏంటి అంటే ఆ చింతకాయల్ని బాగా కడిగేసి తెమ్మ లేకుండా ఆరబెట్టేయాలండి. ఆరబెట్టిన తర్వాత దాని తర్వాత ఇంకా రోట్లో వేసి దంచుకోవాలి. దగ్గర దగ్గరగా దంచుకొని ఒక బాక్స్లో వేసి 4 రోజులు ఊరిచ్చాలండి. అంటే ఉప్పు, చింతకాయ, దంచిన చింతకాయనేసి బాగా ఊరిచ్చాలి. ఇంకా నాలుగవ రోజు గింజలు అనేటివి సపరేట్ చేసి ఇంకా మిక్సీ పట్టుకోవాలండి. కారం వేసి మన రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత ఉంటుందండి, బాగా ఫైన్ పేస్ట్లా చేస్తారనమాట. ఆ విధంగా చేసుకున్న తర్వాత ఇంకైతే నేను పోపు పెట్టుకుంటూ ఉన్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఆవాలు, జీలకర్ర, దాని తర్వాత ఇంకా కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇంకా మెంతి పొడి, ఆవు పొడి, ఇంకా ఇదేంటి ఇంగువ, ఇవన్నీ కూడా వేయచ్చండి. మంచి టేస్ట్ ఉంటుంది. ఇవంతా బాగా వేగిపోయినాయి అనుకున్నప్పుడు ఇంకా మనము మిక్సీ పట్టుకున్న ఈ చింతకాయ పచ్చడి అనేది వేసుకోవాలండి. వేసుకొని ఈ ఆయిల్లో అయితే కాసేపు అలాగే ఒక 5-10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి ఈ పేస్ట్ని. ఈ చింతకాయ నిలువ పచ్చడికి ముఖ్యంగా ఎక్కువగా ఉండాల్సింది ఉప్పు, కారం అండి. పులుపు కాబట్టి కొంచెము ఎక్కువగానే వేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం కదండి నేను చేసింది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఫుల్ ప్రాసెస్ అనేది చూపిస్తానన్నమాట చింతకాయలు దొరికినప్పుడు. దాని తర్వాత ఇంకా వేడివేడిగా అన్నం అయితే చేసేసానండి. ఇంకైతే మా హస్బెండ్ ఎప్పుడెప్పుడు తీసుకొస్తారా అని, తీసుకొస్తావా అని వెయిట్ చేస్తూ ఉన్నాడనమాట. మనము రోజు కూడా అంటే అండి మంత్లీ ఒకసారి పిజ్జా కానీ ఏదైనా కేఎఫ్సి ఇలాంటివి తింటే ఓకే కానీ అండి, డైలీ తిన్నామనుకోండి మనం షెడ్డుకి వెళ్ళిపోతాము. ఎందుకంటే మనకి ఇలాంటి ఫుడ్ అంటేనే ఎక్కువ ఇష్టం కదండి. ఇలాంటి పచ్చళ్ళు, పొడులు, చికెను అంటే నార్మల్గా మన ఇంట్లో చేసుకునేటి బిర్యానీలు ఇవే ఎక్కువగా మనం ఇష్టపడి తింటూ ఉంటాం కదా. ఇట్లాంటివి తినకపోతే అసలు మన నోటికి కూడా అంత టేస్ట్ ఉండదేమో అనిపిస్తూ ఉంటుంది నాకు వచ్చేసి. దాని తర్వాత నేను షాపింగ్ చేశాను అన్నాను కదండి, అదే అనమాట. ఇది జీన్స్. ఈ జీన్స్ బ్లాక్ జీన్స్ వచ్చేసి నాకు 750 అలా పడిందనమాట. దాని తర్వాత ఇంకా ఫ్లిప్కార్ట్లో మేము అంటే మా టీవీ రిమోటు ఆర్డర్ పెట్టుకున్నామండి. అంటే 1 వీక్ బయటంతా ఇక్కడ లోకల్లో సెర్చ్ చేసాము ఏమైనా దొరుకుతుందా అనేసి, ఎక్కడ దొరకలేదు. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టేశానండి. ఈరోజు పెట్టాను, రేపు వచ్చేసింది అనమాట. అంటే క్విక్ ఆర్డర్ అనుకుంటా. ఇంకా వెంటనే వచ్చేసింది మనకి రిమోటు. మా పిల్లలైతే ఎప్పుడెప్పుడు రిమోట్ వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. 10 డేస్ పైన అయిపోయిందండి ఇంట్లో టీవీ అనేది పెట్టేసి. ఇంకా ఈ రిమోట్ వల్లే అనమాట. ఇంకా ఇది ముందుది పగలగొట్టేశారు. ఇంకా అందువల్ల వచ్చేసి టీవీ లేకుండా మా హస్బెండ్ 10 డేస్ ఏం పర్వాలేదు, మీకు ఏది కూడా వెంటనే తీసుకొచ్చి ఇస్తే దాని విలువ తెలీదు, 10 డేస్ చూడకుండా అలాగే ఉండండి, దాని తర్వాత మీకు దాని విలువ అనేది తెలుస్తుంది అన్నారనమాట. నిజమేనండి, 10 డేస్ అయితే నేను పిల్లలు టీవీ లేక ఏదోలా అనిపించింది. ఇంకొచ్చేసి మా హస్బెండ్ పానీపూరి ఇవి తీసుకొచ్చారండి. ఏంటి అంటే మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు వచ్చాడనమాట ఇంటికి. అంటే ఆ అబ్బాయి ఇక్కడే ఉంటాడండి, మారతల్లిలో ఉంటాడు. ఇంకా మారతల్లిలో జాబ్ చేసుకుంటూ ఉన్నాడనమాట. ఇంకా క్రిస్మస్ హాలిడేస్ కదా, అందుకని చెప్పి ఇంకా మా ఇంటికి అయితే వచ్చాడనమాట. ఇంకా ఈ విధంగా స్నాక్స్ అయితే తింటా ఉన్నాము ఈవినింగ్ వచ్చేసి. ఈ అబ్బాయి పేరు మురళి అండి. ఈ అబ్బాయికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందనమాట. జస్ట్ అలా ఓపెన్ చేశాడు, ఒక 2-3 షార్ట్స్ అనేటివి పెట్టాడనమాట. విఎంకే స్టార్ అని ఆ ఛానల్ నేము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జస్ట్ వెళ్ళి చూడొచ్చండి. దాని తర్వాత ఏంటి అంటే మా హస్బెండ్ క్విక్ ఆర్డర్ పెట్టాడండి శారీ వచ్చేసి. అంటే ఈ శారీ ఎక్కడి నుంచి వచ్చిందంటే మా మోక్షిత్ వాళ్ళ స్కూల్లో వర్క్ చేసే మ్యాము అంటే శారీస్ కొంచెం అమ్ముతూ ఉంటారండి. అప్పుడప్పుడు వాట్సాప్లో పెట్టినప్పుడు బాగున్నాయన్నమాట. ఇంకా ఈ శారీ ఒకటి నేను పెట్టుకున్నాను. అంటే ఫోన్ చేసి అడిగాము, మ్యామ్ మాకు ఇలా శారీ కావాలి అంటే ఒక హాఫ్ అన్ అవర్లోనే పంపించేశారండి. ఏదో ఆర్డర్ పెట్టారనమాట. హాఫ్ అన్ అవర్లో ఇంటికైతే వచ్చేసింది. ఈ శారీ వచ్చేసి 2K పడిందండి. ఇంకా ఈరోజు ఈ వీడియో అయితే స్టాప్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇప్పటికే బాగా లెంత్ అయిపోయింది. ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.